హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి.
ఆద్యని బలవంతంగా పెళ్లి చేసుకుని సీను ఇంటికి తీసుకురాగానే అది చూసి పద్మ అలాగే రఘురామ్ జానకి అందరూ కూడా షాక్ అవుతారు. వెంటనే పద్మ ఆద్య దగ్గరికి వచ్చి, ఏంటి నా కొడుకుని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తావా, ఎంత ధైర్యం నీకు, పద నువ్వు ఎక్కడుండాలి అంటే అని చెప్పి ఆద్యని లాక్కొని వెళ్ళి వెంటనే గుమ్మం బయట విసిరేస్తుంది. అప్పుడే కిషోర్ వచ్చి ఆద్య అని చెప్పి ఆద్యని దగ్గరకు తీసుకోగానే ఆద్య కిషోర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్, నీ కూతురు ఆద్య ఏం తప్పు చేసిందో చూసావు కదా, పెళ్లి చేస్తాను అంటే వద్దని మళ్ళీ సీనుని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెట్టింది అని అనగానే, ఏంటమ్మా ఆద్య అని చెప్పి కిషోర్ అడగగానే మరి ఆద్య ఏం చెప్పబోతుంది, మరి శ్రీను దానికి ఏం సమాధానం చెప్పబోతున్నాడు, ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి మాత్రం శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. శౌర్య ఎంతసేపటికి రాడు. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత శౌర్య తన ఫోన్ తీసుకొని చూడగానే రామలక్ష్మి ఫోన్ చేసినట్టుంటుంది. ఇదేంటి రామలక్ష్మి ఫోన్ చేసింది అని చెప్పి వెంటనే ఇక తనకి ఫోన్ చేద్దాం, ఒకవేళ లెటర్ చదివి ఉంటుంది కదా, ఏం చెప్తుందో ఏమో విందాం అని చెప్పి వెంటనే కాల్ బ్యాక్ చేయగానే రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి సార్ ఎక్కడున్నారు, నన్ను రమ్మని చెప్పి మీరు ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటే, ఎక్కడికి ఎందుకు రావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు శౌర్య. అదేంటి సార్ మీరే కదా ఊరు చివరున్న శివాలయానికి రమ్మని చెప్పారు, లేచిపోదామని చెప్పారు, పెళ్లి చేసుకుందామని చెప్పారు, మళ్ళీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి నువ్వు, నేను నిన్ను లేచిపోదామంటమేంటి అని అంటూ ఉంటే, సార్ మీరు ఇక్కడికి రండి, ఇప్పటికీ నేను వచ్చి చాలాసేపు అయింది, నన్ను ఇక్కడ ఎవరైనా చూస్తే బాగోదు, త్వరగా రండి సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది రామలక్ష్మి. సరే నేను అక్కడికి వస్తున్నాను, అక్కడే వెయిట్ చేయని చెప్పేసి వెంటనే ఇక షర్ట్ వేసుకొని బైక్ తీసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు శౌర్య ఆవేశంగా. ఇకపోతే ప్రశాంత్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంట్రా రామలక్ష్మి లెటర్ మార్చినంత మాత్రాన శౌర్య రమ్మంటే వెళ్ళిపోతుందా, అంటే నాతో పెళ్ళి ఎంగేజ్మెంట్ ఇవన్నీ మర్చిపోయిందనమాట, నిజంగా శౌర్యని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయింది అంటే తన మనసులో నేను ఒక మూలను కూడా లేననే కదా అని చెప్పి ప్రశాంతిగా ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రభాస్తో. అవన్నీ వదిలేరా, ముందు ఇప్పుడు రఘురామ్కి ఫోన్ చేద్దాం, ఇంట్లో ఫోన్ లిఫ్ట్ చేస్తారు కదా, అప్పుడు రామలక్ష్మిని వెతుకుతారు, రామలక్ష్మి ఎక్కడా కనిపించదు కదా, వెంటనే ఇక రఘురామ్ కుటుంబం అంతా ఈ రోజున పరువు పోతే చూడు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రభాస్.
అయితే శౌర్య దగ్గరికి నేరుగా ఇంటికి వెళ్ళిందేమో అని అంటూ ఉంటే, లేదురా శౌర్య దగ్గరికి వెళ్ళదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. వెంటనే ఇక అలా చూస్తుండగానే ప్రభాస్ ఇక ఫోన్ చేస్తాడు. ఇంట్లో ఎవ్వరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలా కంగారు పడిపోతూ ఉంటాడు ప్రశాంత్. ఏంట్రా ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయట్లేదా అనగానే, లిఫ్ట్ చేయట్లేదేంట్రా ఇంట్లో అంతమంది ఉన్నారు, ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే, అది నాకు కూడా అర్థం కావట్లేదని చెప్పేసి ప్రభాస్ కూడా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శివరాం అటు నుంచి వస్తూ ఉంటాడు. రఘురాం కూడా వస్తూ ఉంటాడు. రఘురాం ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉండగా, అన్నయ్య నేను చూస్తాను మీరు వెళ్ళండి అని చెప్పేసి శివరాం అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి రఘురాం వెళ్ళగానే ఇక వెంటనే శివరాం ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే, ఎవరైతే మీకెందుకు, ముందు మీ రామలక్ష్మి ఆ కోచ్ సౌరి సరితో లేచిపోతుంది, త్వరగా వెళ్ళి మీ ఇంటి పరువు పోకుండా కాపాడుకోండి అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఈ ఇల్లు ఎవరిదో, ఎవరితో మాట్లాడుతున్నావో, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అనగానే, అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను, మీరు త్వరగా వెళ్ళి ఎలాగైనా మీరిక మీ ఇంటి పరువుని కాపాడుకోకపోతే నాకెందుకు అని అంటూ ఉంటే, మీది రఘురాం కుటుంబం అని తెలుసు, నువ్వు మాట్లాడేది శివరాం అని తెలుసు, లేచిపోయింది రామలక్ష్మి అని తెలుసు, అన్నీ తెలిసే మాట్లాడుతున్నాను, కానీ ముందు వెళ్ళి నీ ఇంటి పరువును కాపాడుకోండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే ఇక శివరాంకి చాలా కంగారుగా ఉంటుంది. రామలక్ష్మి అసలు ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. రామలక్ష్మి ఎక్కడా కనిపించదు. శివరాం వచ్చి, పార్వతి రామలక్ష్మిని ఎక్కడన్నా చూసావా అని అడుగుతూ ఉండగా, రామలక్ష్మినా ఇందాక భోగిమంట దగ్గర కూడా కనిపించలేదే, ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా తెలియదండి అని చెప్పి అనగానే, అవునా తెలియదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక వచ్చి మళ్ళీ ఆద్య అటు నుంచి వస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య, నీకు రామలక్ష్మి ఏమైనా కనిపించిందా అనగానే, లేదు బాబాయ్ ఇందాక భోగిమంట దగ్గర కనిపించింది, తర్వాత ఇక రామలక్ష్మిని చూడలేదు అని చెప్పేసి ఆద్య కూడా అంటూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మి ఎక్కడ అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు శివరాం. ఎక్కడ కూడా కనిపించదు. కనిపించకపోయేసరికి చాలా కంగారుగా బైక్ వేసుకొని బయలుదేరుతూ, నిజంగా వాడెవడో చెప్పింది నిజమేనా, రామలక్ష్మి ఇలాంటి పని చేసిందా అని చెప్పేసి ఆలోచించకుండా బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శౌర్య వస్తాడు. రామలక్ష్మి శౌర్యని చూసి చాలా కోపంగా, ఏంటి సార్ అసలు నన్ను ఏమనుకుంటున్నారు, రఘురాం గారి అమ్మాయిని సార్ నేను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి రామలక్ష్మి నువ్వు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదు అనగానే, మీరు రాసిన లెటర్ గురించే మాట్లాడుతున్నాను సార్ అని అంటూ ఉంటుంది. ఆ లెటర్లో నేను అలా ఏం రాయలేదు అని శౌర్య మాత్రం ఎంతో మొత్తుకుంటూ ఉంటాడు. అయినా కూడా రామలక్ష్మి శౌర్య మాటల్ని వినిపించుకోదు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు కూడా అందరి మగాళ్ళలాగే ప్రేమించి వదిలేస్తారు కదా సార్, పెళ్లి చేసుకోవడానికి మీరు అంగీకరించట్లేదు, మీ మనసు అంగీకరించలేదు, అందుకనే లేచిపోదా రమ్మని చెప్పారు కదా సార్ అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటే శౌర్యకి బాగా కోపం వస్తూ ఉంటుంది. నేను చెప్పేది వింటావా లేదా అని అడుగుతూ ఉండగా, ఏం చెప్తారు సార్, ఆ లెటర్ గురించే కదా, ఆ లెటర్ రాసింది మీరే కదా అని అంటూ ఉంటే, లెటర్ రాసింది నేనే, కానీ అదంతా రాయలేదు, నేను లేచిపోదామని నేనంట అంటాను అని అంటూ ఉంటే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారని చెప్పి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది.
ఇది వింటావా లేదా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఏం చెప్తారు సార్ మీరు? అయినా లెటర్ రాసింది మీరే అయినప్పుడు అది నేను రాయలేదని అంటున్నారేంటి? లెటర్ మీరే కదా తీసుకొచ్చి నాకు ఇచ్చి చదువుకోమని చెప్పింది అనగానే అవును రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, సార్ మీరు రఘురామ్ గారి అమ్మాయినని మర్చిపోయారు. నేను నా తల్లిదండ్రుల్ని కాదనుకొని కుటుంబ గౌరవాన్ని కాదనుకొని మీతో ఎలా వస్తాననుకున్నారు అనగానే, నోరు మూస్తావా రామలక్ష్మి, నేను నిన్ను ప్రేమించనే లేదు, అలాంటప్పుడు లేచిపోదామని ఎలా రమ్మంటాను అనగానే, ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు? అంటే నిజంగా నా మీద ప్రేమ లేదంటున్నారా? అంటే నేను ఇప్పటివరకు మీ మీద కోపడ్డానని మీరు ఇలా మాట్లాడుతున్నారు కదా అని అడుగుతూ ఉంటే, లేదు అసలు నీ మీద నాకు ప్రేమ లేదు, అందరు స్టూడెంట్లాగే నీ మీద కూడా నాకు అభిమానం అభిప్రాయం ఉంది, అంతేకాని ప్రేమ ప్రేమ లేదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే సార్ అలా మాట్లాడకండి, మీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో మీకు తెలుసు, మీరు లేకపోతే, మీరు నా మీద ప్రేమ లేకపోతే నేను మంచిగా చదువుకోవాలని ఇదంతా ఎందుకు చేస్తారు సార్? ఆ రోజు కూడా మంచిగా చదువుకుంటే నన్ను ప్రేమిస్తానని ఆద్య చెప్పి పంపించారు కదా అని అంటూ ఉంటే, ఆద్యతో చెప్పి పంపించాను, కానీ నువ్వు చదువుకుంటే ప్రేమిస్తానని కాదు, నువ్వు నా మనసులో లేవని. కానీ ఆద్య చెప్పింది నాకు తెలిసినా కూడా నేను నీ దగ్గర నోరు తెరవకపోవడం నేనే చేసిన తప్పు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏది ఏమైనా మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు సార్ అని బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శౌర్య వచ్చి రామలక్ష్మిని ఓదారుస్తూ ఉండగా శివరాం వచ్చి ఇక శౌర్యను బాగా కొడుతూ ఉంటాడు. బాబాయ్ కొట్టొద్దు బాబాయ్ కొట్టొద్దు అనగానే నా కూతుర్ని లేపుకెళ్ళిపోదాం అనుకున్నావా అని బాగా కొడుతూ ఉంటాడు శౌర్యని. ఇకపోతే ప్రశాంత్ అలాగే ప్రభాస్ ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఈ పాటికే ఆ శివరామో రఘురామో ఎవరో వెళ్ళి ఆ శౌర్య అంతు చూసి ఉంటారు. ఇక త్వరగా పెళ్లి చేసేద్దామని అందరూ కూడా డిసైడ్ అయిపోతారు అని చెప్పేసి ప్రభాస్ అంటూ ఉంటాడు. అదే కానీ జరిగితే నా అంత సంతోషపడేవాడు ఎవ్వరు ఉండరు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా వెంటనే ఇక ఇలా అంటూ ఉంటారు. సరే అని చెప్పేసి శౌర్యని కొడుతూ ఉంటే శివరాం కాళ్ళ మీద పడి, బాబాయ్ నేనే లేచిపోదామని చెప్పాను, శౌర్య సార్ది ఎటువంటి తప్పు లేదు, ప్లీజ్ బాబాయ్ ఒక్కసారికి నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే వెంటనే శివరాం రామలక్ష్మిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇకపోతే ఆద్య పెళ్లి చేసుకుని వచ్చింది కాబట్టి పద్మ ఇక ఆద్యను ఇంట్లోకి అడుగు పెట్టనిస్తుందా, ఏం జరుగుతుంది?